ఈ వీడియో చూసే ముద్దు వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. భారత సనాతన సాంప్రదాయం ప్రకారం ఎన్నో శాస్త్రాలు ఈ గడ్డపై పురుడు పోసుకున్నాయి. వాటిలో జ్యోతిష్య శాస్త్రం కూడా ఒకటి. వ్యక్తులు జన్మరాశులు పట్టి తిథి గ్రహాలు కదలిక ఆధారంగా వారి జాతకాన్ని అంచనా వేస్తారు. ఇందులో వ్యక్తులు పుట్టిన నక్షత్ర బలం కీలక పాత్ర పోషిస్తుంది. హిందూ జ్యోతిష్యం ప్రకారం జన్మ నక్షత్రం ప్రభావం జీవితం పై ఉంటుంది. నక్షత్ర మండలం నేరుగా చంద్రుడితో సంబంధం పై ఉంటుంది. 27 నక్షత్రాలు రవి మార్గంలో పయనిస్తాయట. వైదిక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నక్షత్రాలు సహాయంతో వ్యక్తులు వారి జన్మ నక్షత్రాల ప్రకారం వారు ఎలాంటి ఉద్యోగాలలో స్థిరపడగలరో చెప్పవచ్చు. 1. అశ్విని. వృత్తులు: వైద్య వృత్తి, యాంత్రిక ఇంజనీరింగ్, క్రీడలో సైనిక సేవలు, వ్యాపారం, కొత్త ఆవిష్కరణలు చేసే రంగాలు వీరికి బాగా కలిసి వస్తాయి. భరణి నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు technical, police force, custom duty, agriculture, business, న్యాయవాది వృత్తిలో రాణిస్తారట. కాబట్టి వీటిని ఎంపిక చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది. కృత్తిక జన్మ నక్షత్రం వ్యక్తులు హాస్పిటాలిటీ ఇండస్ట్రీ, ఆభరణాలు తయారు రంగంలోనూ మతపరమైన ఉపాధ్యాయులు గాను మంచి జ్యోతిష్యులుగాను గుర్తింపు పొందుతారు. రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్లు రవాణా, పశు వైద్యం, వ్యవసాయం, కంటి నిపుణులు, రైతులు గాను రాణిస్తారు. మృగశిర నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు పర్ఫ్యూమ్ ఇండస్ట్రీ, ఫారెస్ట్, అగ్రికల్చర్, సంగీతం విద్వాంసులు, ఆధ్యాపక, ఆర్కిటెక్ట్, ఇంటీరియర్ డిజైన్ వృత్తి అనుకూలంగా ఉంటుంది. ఆరుద్ర జన్మ నక్షత్రం అయితే జ్యోతిష్యం, పేరు, కళా రంగం, వ్యాపార రంగంలో నిష్ణాతులు అవుతారట. అలాగే మైండ్ రీడింగ్ చేయగలిగి ఇతరులకు సహాయం పడతారట. పునర్వసు నక్షత్రంలో పుడితే గొప్ప శిల్పిగాను, మెకానిక్ గాను, ఆహార ఉత్పత్తులు పరిశ్రమల యజమానులు గాను, హోటల్ యజమానులు గాను రాణిస్తారు. పుట్టుకతోనే వీరికి హోమ్ మేనేజ్మెంట్ నైపుణ్యాలు ఉంటాయి. పుష్యమి నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు గొప్ప రాజకీయ నాయకులుగాను, పవిత్రమైన యోగిగాను, నాయకులుగాను ఎదుగుతారు. వీరికి ప్రజలతో మంచి సంబంధాలు ఉంటాయట. అంతేకాదు మంచి సంధానకర్తలు గాను, ఉపాధ్యాయులు గాను రాణిస్తారు. ఆశ్లేష జన్మ నక్షత్రం అయితే ఫైనాన్స్, షేర్ మార్కెట్, ఫార్మా, న్యాయవాది, జాతి రాళ్ల వ్యాపారాలలో మంచి గుర్తింపు పొందుతారు. సినిమా రంగంలోనూ తనదైన ముద్ర వేయగలరు. మగా నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు గొప్ప వైద్యులుగా, ముఖ్యంగా చర్మవ్యాధులు, స్త్రీల సంబంధ వ్యాధులు నిపుణులు గాను మంచి పేరు సంపాదిస్తారు. విద్యారంగంలోనూ మంచి పేరు లభిస్తుంది. పూర్వ పాల్గొని నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు మంచి సంగీతం గాను ఆర్టిస్టు, శిల్పి, dancer, marriage counsellor, lawyer, fine artist లో గుర్తింపు పొందుతారు. ఉత్తర పాల్గొని జన్మ నక్షత్రం అయితే మంచి ఆర్కిటెక్ట్, న్యాయవాది, పోలీస్ అధికారి, ఫైర్ మాన్, ఆర్కిటెక్ట్, న్యాయవాది, పోలీస్ అధికారి, ఫైర్ మాన్కల్పర్గా రాణిస్తారు. పెయింటింగ్ లోనూ నేర్పరులే.
హస్తా నక్షత్రంలో జన్మిస్తే వస్త్రాభరణాలు, ఆహార పదార్థాలు వ్యాపారులుగాను, హోటల్ స్కల్పర్గాను పేరు పొందుతారు. డిజైనింగ్, క్రియేటివ్ అంశాల్లో వీరి మంచి అవగాహన ఉంటుంది. చిత్తా నక్షత్రంలో పుట్టిన వాళ్లు electrician, bank accountant, home decorators, పాత్రికేయులు గాను రాణిస్తారట. రైటింగ్, డిజైనింగ్ రంగాల్లోనూ వీరికి ప్రత్యేకత ఉంటుంది. స్వాతి వృత్తులు: వ్యాపారం, ధార్మిక గురువు, న్యాయవాదం, జ్యోతిష్యం, రసాయన పరిశోధనలు, బిజినెస్. విశాఖ వృత్తులు: వ్యాపారం, రాజకీయాలు, investing, management, media, television, journalism. Anuradha వృత్తులు: సంగీతం, కళలు, భౌతిక శాస్త్రం, రియల్ ఎస్టేట్, టూరిజం, లాజిస్టిక్స్, వ్యాపార రంగం. జ్యేష్ఠ వృత్తులు: సైనిక రంగం, పోలీస్, మంత్రిత్వ శాఖలు, సైకాలజీ, వ్యాపారం, యంత్రశాస్త్రం, రాజకీయాలు. మూల వృత్తులు: మిస్టిక్ ఫీల్డ్, తంత్రశాస్త్రం, మెడిసిన్, రీసెర్చ్, ధార్మిక రంగం, యంత్ర విద్య, వ్యాపారం. పూర్వాషాఢ వృత్తులు: ధార్మిక కార్యాలు, ఉపాధ్యాయులు, ప్రయాణ రంగం, టూరిజం, మెడికల్ ఫీల్డ్, న్యాయశాస్త్రం. ఉత్తరాషాఢ వృత్తులు: ప్రభుత్వ ఉద్యోగాలు, లీడర్షిప్, ఆర్థిక రంగం, రాజకీయం, విద్యావేత్తలు, వైద్య వృత్తులు. శ్రవణం వృత్తులు: ధార్మిక గురువులు, ఉపన్యాసకులు, చరిత్రకారులు, అధ్యాపకులు, జర్నలిస్టులు, టూరిజం రంగం. ధనిష్ట వృత్తులు: సంగీతం, డాన్స్, ఆర్మీ, పోలీస్, వ్యాపారం, యాంత్రిక రంగం, ఇంజనీరింగ్, క్రీడలు. శతభిషం వృత్తులు: మెడిసిన్ రీసెర్చ్, రసాయన పరిశోధనలు, సైకాలజీ, జ్యోతిషం, వ్యాపారం, మీడియా. పూర్వాభాద్ర వృత్తులు: తత్వశాస్త్రం, జ్యోతిష్యం, మెడికల్ ఫీల్డ్, మేనేజ్మెంట్, ఆధ్యాత్మిక రంగం, ఉపన్యాసం. ఉత్తరాభాద్ర వృత్తులు: గురుత్వ, రాజకీయం, సైన్స్, జ్యోతిష్యం, రీసెర్చ్, ఆధ్యాత్మికత, సమాజ సేవ, వేదాలు. రేవతి వృత్తులు: వైద్య వృత్తి, టూరిజం, కళలు, మ్యూజిక్, కృషి పరిశోధన, వ్యాపారం, ఫిల్మ్ డైరెక్షన్. అయితే మీ మీ నక్షత్రాన్ని బట్టి ఏ రంగంలో మీకు ఉత్తమంగా రాణించగలరు అంచనా వేసుకునవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి.